ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. నలభై రెండో శ్లోకం. తస్మాదజ్ఞాన సంభూతం హృత్స్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోత్తిష్ట భారత. ఓ అర్జునా, నీలో అజ్ఞానం ఉంది. ఆ అజ్ఞానం నీ మనసులో అనేక సందేహాలను లేవదీస్తూ ఉంది. ముందు నీలో ఉన్న అజ్ఞానాన్ని వదిలిపెట్టు. జ్ఞానం అనే కత్తితో నీలో చెలరేగే సందేహములను నరికి వెయ్యి. అలా ని నిరుత్సాహంగా కూలబడకు. లే, ఆయుధం పట్టు. నీ క్ష నీవు క్షత్రియుడవు. క్షత్రియ ధర్మం అయిన యుద్ధం చెయ్యి. నీవు చేసే కర్మ అంటే యుద్ధము. నిష్కామంగా ఆచరించు. నీకు ఏ బంధనములు అంటవు అని పరమాత్మ బోధ. ఈ శ్లోకంలో కొన్ని పదాలు వాడారు. అజ్ఞాన సమ్మూతం, అజ్ఞాన సమ్మూతం అంటే అజ్ఞానము వలన పుట్టినవి సంశయములు, మోహము మొదలైనవి అజ్ఞానము నుండి పుడతాయి. మనలో ఉన్న సకల దుర్గుణములు, అనుమానాలు, దుష్ట సంకల్పాలకు మూలము మనలో ఉన్న అజ్ఞానమే. అజ్ఞానము అంటే ప్రతిదానిని దాని వాస్తవిక స్వరూపంతో కాకుండా మనం అనుకున్నట్టు మనకు అనుకూలంగా అర్థం చేసుకోవటం, అన్నీ మనకు అనుకూలం అవుతాయని భ్రమపడటం, అన్నీ మనకే కావాలని అనుకోవటం, అన్నిటికీ నేనే మూలం, నా వలననే జరుగుతున్నాయి అని భావించటం. జ్ఞా జ్ఞానాసిన అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని జ్ఞానము అనే కత్తితో నరికి వెయ్యాలి. అంటే జ్ఞానము కత్తి వంటిది, అది అజ్ఞానాన్ని కోసేస్తుంది. చీకటి పోవాలంటే వెలుగు రావాలి, అజ్ఞానం పోవాలంటే జ్ఞానము అనే కత్తి కావాలి.
హృత్తం అంటే ఈ అజ్ఞానము, అనుమానాలు, మోహము ఇవన్నీ ఉండే స్థావరము ఎక్కడో కాదు, మన హృదయమే. దానినే మనసు, చిత్తము అని కూడా అంటారు. మన శత్రువులు ఎక్కడో లేరు, మనసులోనే ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. మనం చేసే పొరపాట్లకు ఇతరులను నిందించే కంటే మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. హృదయములో తిష్ట వేసుకుని ఉన్న అజ్ఞానాన్ని, అనుమానాలని మనమే నివృత్తి చేసుకోవాలి. కానీ మరొకరు నివృత్తి చేయలేరు. ఎలాగంటే మన నెత్తి మీద బరువును మరొకరు దించగలరు, మన అప్పు మరొకరు తీర్చగలరు. కానీ మన కడుపులో ఉన్న ఆకలిని మనమే తీర్చుకోవాలి. మరొకరు తింటే మన ఆకలి తీరదు. అలాగే మన హృదయంలో ఉన్న అజ్ఞానాన్ని, అనుమానాలని మనమే నివృత్తి చేసుకోవాలి. దానికి జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించటానికి యోగమాతిష్ట అంటే యోగమును ఆచరించాలి. అంటే నిష్కామ కర్మ యోగమును అవలంబించాలి. మనలో ఉన్న అజ్ఞానము, సందేహములు పోవటానికి, జ్ఞానం రావటానికి అవసరమైనది నిష్కామ కర్మ యోగము. ఎటువంటి సంగమం అంటే అటాచ్మెంట్ లేకుండా, నిస్వార్థంగా, కర్తృత్వ భావన లేకుండా ఏకాగ్ర చిత్తంతో కర్మలు చేయటం. వీటిని ఆచరిస్తే ఎటువంటి కర్మబంధనములు అంటవు. అందుకే ఓ అర్జున, నేను యుద్ధం చేస్తే నా చేతుల్లో వీళ్ళంతా మరణిస్తారు, వర్ణ సంకరం అవుతుంది. ఆ పాపం నేను భరించలేను. అందుకని నేను యుద్ధం చేయను, సన్యాసం తీసుకుంటాను, భిక్షాటన చేసి జీవిస్తాను, ఈ రక్తపు కూడు తినలేను అనే పనికి మాలిన మాటలు కట్టిపెట్టి ఉత్తిష్ఠ అంటే లే, ఆయుధం పట్టు, నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా యుద్ధం చెయ్యి, ఫలితాన్ని పరమాత్మకు వదిలిపెట్టు అని ప్రబోధించాడు కృష్ణుడు. అయినా అర్జునిలో అర్జునుడిలో ఏమీ చలనం కలగలేదు. అందుకే పరమాత్మ తన బోధను కొనసాగించారు. ఉత్తిష్టంతుల యొక్క బ్రహ్మ విద్య యొక్క యోగశాస్త్రము యోగశాస్త్రము యొక్క సారమైన భగవద్గీతలో జ్ఞానయోగము అను నాలుగవ అధ్యాయము సంపూర్ణం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. నాలుగో అధ్యాయం సంపూర్ణం. హరే కృష్ణ.